దేశంలోనే మహానగరంగా రూపాంతరం చెందుతున్న తిరుపతిలో ఏటీఎస్ సెంటర్ లేకపోవడం కారణంగా డ్రైవర్లు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని Srinivasa Balaji van maxi cab association అధ్యక్షులు అబ్దుల్ హయ్యర్ ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతిలోని జిల్లా రవాణా శాఖ అధికారి కార్యాలయం ఎదుట జీపు, వ్యాన్, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు ఆందోళనకు దిగారు. తిరుపతి నగరంలో ఏటీఎస్ సెంటర్ లేకపోవడంతో డ్రైవర్లు ఎఫ్సీ కోసం బంగారుపాలెంకు వెళ్లాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. రాను పోను పెట్రోల్ ఖర్చులతో పాటు టోల్గేట్ ఫీజులు అదనపు భారంగా మారిందని వాపోయారు. డ్రైవర్లకు అనువుగా ఏటీఎస్ని ఏర్పాటు చేయాలని కోరారు. అంతకుముందు ఆర్టీఓకి డ్రైవర్లు వినతి పత్రం అందజేశారు.
తిరుపతికి సంబంధించి మ్యాక్సీ క్యాబ్లు అయితేమి, కార్లు అయితేమి, జీబులు అయితేమి, మొత్తం ట్రాన్స్పోర్ట్ సెక్షన్ అన్నింటికి ఒక ఇబ్బందికరమైన వాతావరణం చేకూరింది. కారణం ఏమిటంటే ఇన్స్పెక్షన్లు ఏది ఎఫ్సీలు అంటూ చలాన్లు కూడా పాత బండ్లకు పెంచేసి చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. అది కాకుండా ఈ ఎఫ్సీలకి చలాన్లకి అంతా బయట బంగారుపాళ్యానికి పోయి అక్కడ పోయి మేము ఇన్స్పెక్షన్ చేసుకుని వచ్చే విధంగా పెట్టినారు. దాని గురించి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే టోల్గేట్లు ఫీజులు కట్టుకోవాలా, దాని తర్వాత ఇక్కడి నుంచే డీజిల్ ఖర్చులు ఇంకా వగేరాలు ఎక్కువ అవుతుంది. ఇదంతా కాకుండా ఇంత పెద్ద తిరుపతి పట్టణం వదిలేసి బయట పోయి చేసుకోవాల్సినంత కర్మ మాకు లేదు. కాబట్టి మేము ఇక్కడ ఈ ఇన్స్పెక్షన్లు కానీ ఎటువంటి కార్యక్రమాలైనా ఆర్టీఓ ఆఫీస్కి సంబంధించి మాకు ఇక్కడే జరగాలనేసి ఒక మెమరాండాన్ని ఆర్టీఓ గారికి, డిటీసీ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి అందరికీ మేము మెమరాండం ఇస్తున్నాము. దీన్ని వెంటనే ప్రభుత్వం గమనించి వెంటనే మాకు తగిన న్యాయం చేయాలనేసి మీడియా పరంగా నేను కోరుకుంటూ, దయచేసి ఎటువంటి ఇబ్బందులు ఈ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి కలగకుండా చూసుకోవాలని మళ్ళీ కోరుకుంటూ.
అనంతరం ఆర్టీఓ మురళీమోహన్ మాట్లాడుతూ డ్రైవర్ల అభ్యర్థన మేరకు ఈ విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లామని, వారి ఆదేశాల మేరకు జనవరి ముప్పై ఒకటి వరకు తిరుపతిలోనే ఏటీఎస్ను కొనసాగిస్తామని తెలిపారు.
మీరందరూ కూడా ముఖ్యంగా ఎఫ్సీలు చేసుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఎఫ్సీలు అన్నీ కూడా ఆటోమేటెడ్ టెస్ట్ స్టేషన్లో మాత్రమే చేసుకోవాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయించింది. దాని ప్రకారంగా మనకు నెల్లూరు మన తిరుపతి జిల్లాలో ఏటీఎస్ ఆటోమేటెడ్ టెస్ట్ స్టేషన్ లేకపోవటం వలన దగ్గరలో ఉన్న చిత్తూరు జిల్లాలోని బంగారుపాలెం, అట్లాగే నెల్లూరు జిల్లాలో ఉన్న ముత్తుకూరు దగ్గర ఉన్న ఏటీఎస్కు వెళ్ళవలసి ఉంది. దాంతో గత వారం రోజులుగా అనేక కార్మిక సంఘాలు, అలాగే lorry owners association, maxi cabs, ముఖ్యంగా ట్రావెలర్స్ మ్యాక్సీ క్యాబ్స్ అసోసియేషను, అట్లాగే ఆల్ ఆటో యూనియన్స్ వీళ్ళందరూ కూడా సిఐటియు వాళ్ళందరూ కూడా అప్రోచ్ కావడం జరిగింది. కలెక్టర్ గారు హానరబుల్ జిల్లా గౌరవనీయ కలెక్టర్ గారికి కూడా, తిరుపతి జిల్లా కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది ఆ యొక్క రిప్రజెంటేషను. కలెక్టర్ గారు కూడా మమ్మల్ని మమ్మల్ని పిలిచి మీరు వారిని అంటే వారి కోసం వెంటనే రిప్రజెంటేషన్ ఇమ్మీడియట్గా రాష్ట్ర రవాణా శాఖ కమిషనర్ వారికి వెంటనే అందచేయండి అని చెప్పడం జరిగింది. తద్వారా మేము ఆ యొక్క విషయాన్నంతా కూడా పై వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. Central government of India మార్త్ అంటే వాళ్ళ నోటిఫికేషన్ ప్రకారం ఏ వాహనమైనా సరే ఏటీఎస్లో మాత్రమే చేయాలి, మాన్యువల్గా చేయకూడదు అని చెప్పేసి ఇన్స్పెక్టర్ చేయాల్సిన అవసరం లేదు, అది ఏటీఎస్లోనే చేయాలని చెప్పి చెప్పారు. ఇక్కడ మనకు నెల్లూరు జిల్లా, మన tirupati జిల్లాలో రాచగన్నేరి అంటే శ్రీకాళహస్తి రూరల్ ఏరియాలో రాచగున్నేరి వద్ద ఈ యొక్క ఏటీఎస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆ స్టేషను పూర్తి స్థాయిలో నిర్దిష్ట సామర్థ్యాన్ని అట్లాగే సాంకేతికత పరిజ్ఞానంతో ఉండటానికి కొంత వ్యవధి పడుతుంది. అది జనవరి ముప్పై ఒకటో తారీఖు లోపల అయిపోవచ్చు. ఫిబ్రవరి మొదటి వారంలో ఆ ఏటీఎస్ స్టేషన్ ఓపెన్ అవుతుంది. అంతవరకు వీళ్ళు బయటకు వెళ్ళాలంటే ఇబ్బందికరమైన వాతావరణం ఉందని తెలియజేయడంతో తక్షణమే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మన యొక్క రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు శ్రీ మండిపల్లి మండిపల్లి రామ్ రాంప్రసాద్ రెడ్డి గారు, అలాగే గౌరవనీయ ముఖ్యమంత్రి వారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు వెంటనే సెంట్రల్ గవర్నమెంట్ రిప్రజెంట్ చేయడంతో మార్చి ముప్పై ఒకటి వరకు ఇక్కడే, అంటే ఏ స్టేషన్లో అయితే మీరు ఎఫ్సీ గతంలో చేసుకుంటున్నారో అక్కడే చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియ తెలియజేశారు. అది ఈ రోజే వచ్చింది. కాబట్టి వాహనదారులందరూ కూడా వాళ్ళ యొక్క ఎఫ్సీలను ఇక్కడే చేసుకోవచ్చు. మార్చి ముప్పై ఒకటి వరకు అవకాశం ఉంది. ఈ లోపల మాత్రమే చేసుకోవాలి. తర్వాత కంపల్సరీగా ఏటీఎస్కి వెళ్ళాలి.